Orugallu Andhalu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. అనగనగా ఒక గ్రామం, పచ్చని ప్రకృతి, చుట్టూ కొండలు, పక్షుల కిలకిల రావాలు మరియు నీటి కల సంతరించుకున్న చెరువు. ఆ చెరువు కట్టకు ఒక దేవాలయం. ఇది నేటి రణగుణ ధ్వనులతో కాంక్రీట్ జంగల్లో గడుపుతున్న పట్టణ జీవులు కోరుకునే మధురానుభూతి. ఆ ఆలయానికి ఘనమైన చరిత్ర ఉంటే ఇంకా బాగుంటుంది. అలాంటిదే మనం ఇప్పుడు దర్శించుకునే ఆలయం. Telangana రాష్ట్రంలోని హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం mupparam గ్రామంలోనిదే brahma vishnu మహేశ్వర్ల కొలువైన కాకతీయుల కాలం నాటి త్రికూటాలయం. కాకతీయుల రాజ్యంలో దాదాపుగా సాధారణమైనవి త్రికూటాలయాలు. అనగా ఇందులో మండపానికి మూడు వైపులా మూడు వేరువేరు మందిర యూనిట్లు వేయబడి నాలుగు వైపు ప్రవేశం కొరకు వదిలేయబడతాయి. ఈ ట్రిపుల్ షైన్ ప్లాన్ సమకాలీన శాసనాలలో త్రికూట మూడు శిఖరాలుగా వర్ణించబడింది. ఆలయ చరిత్రలోకి వెళ్తే కాకతీయ మహారాజు అయిన గణపతి దేవుని కాలంలోని శాసనం ప్రకారం ఈ ఆలయం పేరు రామేశ్వరాలయం. దాని వివరము ఏమనగా, స్వస్తి శ్రీ కాకతి గణపతి దేవర సుఖరాజ్యము సేయం పంత బొల్లిరెడ్డి కొమ్మసానికి పుట్టిన కొడుకు మల్లిరెడ్డి రామేశ్వర దేవర ప్రతిష్ఠ చేసి గుడి కట్టించి ఈ దేవర వృత్తులు పండి వాయమర పమిట కొమ్మసాని చెరువు కట్టకడమర్తురు. ఈ దమ్మమును సెడిపోకుండా నడిపిన వారికి ఇంత వట్టు గణపతి దేవర. దీని ప్రకారం గణపతి దేవుని కాలంలో పంటరెడ్డి అంటే పంట శిస్తు అధికారి అయిన బొల్లిరెడ్డి మరియు కొమ్మసానికి పుట్టిన మల్లిరెడ్డి తన తల్లి పేరు మీద ముప్పారంలో కొమ్మునది చెరువు తవ్వించి దాని కట్టపై రామేశ్వరుని గుడి కట్టించి అందులో పరమశివుని ప్రతిష్ఠ చేసి ధర్మ ప్రకారం శిస్తు కట్టిన వారిని కాకతీయ గణపతి దేవ మహారాజు కాపాడుతాడని తెలుపుచున్నది.
ఈ ఆలయం కాకతీయ కళావైభవానికి ప్రతీక అనడంలో సందేహం లేదు. కాకతీయులు ఆనాడు చెరువు, గుడి, ఊరు అనే మూడు వ్యవస్థలను అనుసరించారు. చెరువు కట్టపై గల ఈ ఆలయంలోని దేవుని వల్ల చెరువు నిండి పంటలు సమృద్ధిగా పండి తద్వారా ప్రజలు కాపాడబడతారు అని ఆనాటి కాకతీయుల నమ్మకం. ఆలయ మండపంలో జీర్ణోద్ధరణ తర్వాత నూతనంగా వినాయకుడు, రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి మరియు కాలభైరవ స్వామి విగ్రహాలను భక్తులు సందర్శించుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఆలయంలోని ప్రధాన స్తంభాలపై అందమైన మరియు పురాణ గాథల సన్నివేశాలు, కాకతీయ రుద్రమదేవి యాదవరాజు జైతుతో చేసిన యుద్ధంలోని ఆమె ఏనుగు తొండంను ఒకే వేటుకు నరికిన యుద్ధ దృశ్యం అందంగా చెక్కబడి ఉంది.
ఈ త్రికూటాలయంలో ప్రధాన ఆలయం పరమశివుడు కొలువైన శివాలయం. ఆనాడు రామేశ్వరాలయంగా, నేడు ముఖ్యనాథుడుగా ప్రజలచే కొలువబడుతున్నాడు. మరొక గర్భగుడిలో శంకుచక్ర గదాధారుడై లక్ష్మీ గరుత్మంత సహిత పరివేష్టితుడై పరిచారకులు వింజామర్లు వీయగా త్రిభువన సమ్మోహన రూపుడైన విష్ణుమూర్తిని ప్రతిష్ఠించారు. కానీ ఇది ఇప్పుడు ధ్వంసం కాబడి గర్భాలయం ముందర పెట్టబడి ఉంది. మరో గర్భగుడిలో ఎంతో అరుదైనటువంటి హంసవాహనం మీద సరస్వతీ సమేతుడైన ఛత్రధారుడై పంచముఖ brahma విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఈ విగ్రహం కూడా గర్భాలయం బయట ఉంది. మనందరికీ ఆరాధ్యమైన దేవతారూపాలు మతాంతరుల దాడి వల్ల కొంత మరియు గుప్తనిధుల దొంగల దురాశ వల్ల కాకతీయుల చారిత్రక సంపద ధ్వంసం కాబడి నిత్య పూజలు లేక ఈ ఆలయం మరుగున పడింది. ప్రస్తుతానికి వస్తే చెట్లు చేమలతో కళావిహీనమైన దేవాలయం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం వరకు ఎవరూ పట్టించుకోని పరిస్థితిలో ఉంది. ఈ ఆలయం పునరుద్ధరణ జరిగిన తీరు ఎంతో ఆశ్చర్యం, ఆనందం కలిగిస్తుంది. ప్రవీణ్ అనే యువకునికి ఆ పరమశివుడు కలలో కనిపించి ఆ ఊరి గుడిలో పూజలు చేయమని కోరగా అతడు గ్రామస్తులతో కలిసి అదే సంవత్సరం నుంచి పూజలు ప్రారంభించారు. గ్రామస్తులంతా కలిసి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో విగ్రహ ప్రతిష్టాపన జరిపి ముఖ్యనాథుడుగా నామకరణం చేసి కొలుస్తున్నారు.
గ్రామస్తులంతా ఏకమై ఊరి ఆస్తి అయినటువంటి దేవాలయాన్ని జీర్ణోద్ధరణ దిశగా చేస్తున్న చర్యలు ఎంతో ప్రశంసించదగినవి. ఇదే విధంగా మిగిలిన రెండు గర్భాలయాల్లో విగ్రహ ప్రతిష్టాపన జరిగితే ఈ దేవాలయ శోభ ఎన్నో రెట్లు పెరుగుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. మనందరం కూడా ఆనాటి దేవాలయాలను సంరక్షించడానికి మనవంతు ప్రయత్నం చేయడం తక్షణ అవసరం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ సహకారం మాకు అవసరం. Orugallu Andhalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.